హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఏంటంటే ఈరోజు చిన్నోడు అమ్ములకి భోజనం చెప్పామండి. చిన్నోడు అమ్ములు అంటే చాలామందికి తెలుసు. చిన్నోడు అంటే మా ఆయన వాళ్ళ అన్నయ్య అండి. మా ఆయన వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఆవిడ అనమాట, మా తోటికోడలు. ఇంకా వీళ్ళని వాళ్ళ ఫ్యామిలీని భోజనానికి అయితే పిలిచామండి. ఇంకా వాళ్ళు నలుగురు అనమాట. సునీతి, సురక్ష వాళ్ళిద్దరు పిల్లలు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము పిలుద్దామని చెప్పి. పోయిన వారం వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం కదండి, చాలామంది చూసుంటారు. ఇంకా సరేలే అని చెప్పి మాకు కూడా అస్సలు కుదరదు, సండే అయితే అస్సలు కుదరదు. కానీ ఇంకా సండేనే పెట్టాలి. మామూలు టైంలో అదేమో అమ్ములు ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయింది, చిన్నోడు బిజీగా ఉంటాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి సండేనే చెప్పాలి. ఇంకా వాళ్ళైతే ఈరోజు వస్తున్నారనమాట. నేను వాళ్ళ కోసం ఏమేం చేస్తున్నానంటే చికెన్ తెప్పించానండి. చికెన్ మటన్, చికెన్ దమ్ బిర్యానీ చేసి చికెన్ కర్రీ చేస్తున్నా, అలాగే మటన్ కర్రీ కూడా చేస్తున్నానండి. ఇంకా పెరుగు చట్నీ ఇవి చేస్తున్నా. ఎందుకంటే చేపలు కానీ రొయ్యలు కానీ చిన్నోడు తినడు, ఓన్లీ చికెన్ మటన్ అవే తింటాడు. ఇంకా అందుకని అవే చేస్తున్నాను అనమాట. ఇంకా అందులోకి ఏంటంటే స్పెషల్గా నేను ఏంటవి పూర్ణాలును గారెలు దేవికి అప్పు చెప్పానండి. మళ్ళీ నాకు పని అవ్వదు అని చెప్పి. మామూలుగా అయితే నేను చేసేస్తాను, కాకపోతే నాకన్నా బాగా చేసిద్ది అనమాట దేవి. పూర్ణాలు స్పెషలిస్ట్ ఎవరు అంటే దేవినే, ఎందుకంటే చాలా బాగా చేసిద్ది, చాలా బాగుంటాయి. ఒకటి తినేవాళ్ళు 10 తింటారు, అంత బాగా చేసిద్ది. ఇంకా అందుకనే దేవికి ఇవన్నీ ఇచ్చేసి కలోడి ఉన్ను ప్రణీతికి వాళ్ళకి ఇచ్చి పంపించానండి, కొద్దిగా చేసి పంపించమని. ఇంకా అవన్నీ పూర్ణాలు గారెలు దేవి అయితే వేసి పంపించింది. ఇంక మిగతా వంటలు అయితే నేను చూస్తాను. ఓకేనండి, మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరైతే వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఆర్డర్స్ అయితే అసలు పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి, గ్యాప్ కూడా ఉండట్లేదండి. అసలు కొన్ని కొన్ని ఆర్డర్స్ కూడా ఒక్కోసారి తీసుకోలేకపోతున్నాం మేము, అంత బిజీగా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు ఇంటర్నేషనల్ షిప్పింగ్ ఉందా, ఇట్లా యూఎస్కి చేస్తారని. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా మనకి అవైలబుల్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఎవరైతే డైలీ అడుగుతున్నారో మీరైతే మన వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాం కదా, ఆ నెంబర్కి అయితే వచ్చి మీరైతే ఆర్డర్ చేసేసుకోండి. మేమైతే మీకు ఇంటర్నేషనల్ షిప్పింగ్కి ఎంత పడిద్ది ఏంటన్నది మీరు నాకు వచ్చి మెసేజ్ చేస్తే నేను మాట్లాడతాను, ఓకేనా? ఇంటర్నేషనల్ షిప్పింగ్ ఈ రోజు నుంచి మన ఛానల్లో అదే మన ఏదైతే డ్రై ఫిష్ ఆర్డర్స్ ఉన్నాయో వాటికి అన్నిటికీ కూడా ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇంకా మన దగ్గర పండుగప్ప, వంజరం, మెత్తాలు, రొయ్యలు, సావిడాలు, గొరకలు, కానగంతలు, రొయ్యి పట్టు, పప్పు రొయ్యలు అన్ని రకాలు అవైలబుల్గా ఉంటాయి. సూపర్ క్వాలిటీ తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా నాకైతే రివ్యూస్ ఇస్తున్నారు, చాలా బాగున్నాయి సంజు గారు. నిజంగా మీరు చెప్తే ఏంటో అనుకున్నాం, చెప్పేటప్పుడు కొంచెం వీళ్ళు ఎక్కువ చెప్తున్నారు, అదేంటి డ్రై ఫిష్ ఎక్కడైనా డ్రై ఫిషే కదా, వీళ్ళ దగ్గర ఏమైనా సపరేట్గా ఉంటుందా అన్నట్టుగా మేము కూడా కొద్దిగా అనుకున్నాము. సారీ ఏమనుకోవద్దండి, మీ దగ్గర నిజంగా క్వాలిటీ బాగుంది, మేము వెళ్ళి కొనుక్కున్నా మాకు ఇలాంటివి దొరకవు అని చెప్పి చాలామంది అండి చాలా ప్రేమగా మాట్లాడుతున్నారు అసలు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి, ఎందుకంటే మేము అబద్ధం చెప్పి బిజినెస్ అయితే చేయలేము. ఎందుకంటే మీకు తెలిసిపోద్ది, ఒకవేళ మీరు మోసపోయి మా దగ్గర ఒకసారి కొన్నా రెండోసారి కొనరు. కానీ మాకు అలాంటి బిజినెస్ మాకు అవసరం లేదు.
మాకు రిపీటెడ్ కస్టమర్స్ తీసుకున్న వాళ్ళే, రిపీట్గా తీసుకునే వాళ్ళే కావాలి. అలా కావాలంటే మేము న్యాయంగా చేయాలి బిజినెస్. మా బిజినెస్ అనేది, మా బిజినెస్లో ఎటువంటి మోసాలు కానీ అబద్ధాలు కానీ ఉండకూడదు. ఓకేనా? మీ ముందు మేము వీడియోలు అయితే ఏవైతే చూపిస్తున్నామో చక్కగా మీకు అవే పంపిస్తాము. ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఈ మధ్యగా చాలా చెప్పచ్చో లేదో కానీ ఆర్డర్స్ అయితే చేస్తున్నారండి. చాలా మంచి ఉన్నవాళ్ళు, మంచి పొజిషన్, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆర్టిస్టులు చెప్పడం ఎందుకంటే నేను చెప్పట్లేదు కానీ వాళ్ళు కూడా మన దగ్గర ఆర్డర్స్ తీసుకుంటున్నారండి. చాలా బాగా అనిపిస్తుంది నాకు. భలే ఫీలింగ్ భలే అనిపించింది. అలాగే చాలామంది ఈ మధ్య మనది ఛానల్లో తీన్మార్ వార్తల్లో కూడా మనది ఒక చిన్న షార్ట్ కూడా వచ్చిందండి. అందరూ నాకు అయితే మెసేజ్ చేశారు, అక్క చూసావు అక్క చూసావని. నేను కూడా చూశానండి. అది కూడా మీరు చెప్పిన తర్వాతే చూశాను, నాకు తెలీదు. చాలా thanks అండి, నన్ను మీరు ఎంతగా ప్రేమిస్తున్నారు అన్నది నాకు మీరు అన్ని మెసేజ్లు చేశాక నాకు అర్థమైంది, నన్ను ఎంత గమనిస్తున్నారా అన్నది. అదండి విషయం. ఇంకా మన దగ్గర పికిల్స్, డ్రై ఫిష్, కారం అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏం కావాలన్నా సరే మనకి ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే ఆర్డర్ చేయండి. మీరు ఆర్డర్ చేసిన 3 డేస్ కల్లా మీకు నీట్గా ప్యాక్ చేసి, మీకు ఏ కొరియర్ వచ్చిందో కొరియర్ వాళ్ళకి కూడా తెలియదు, అంటే స్మెల్ కూడా బయటకు రాదు. ఆ విధంగా ప్యాక్ చేసి నీట్గా మీ ఇంటికి పంపించేస్తాం. ఓకేనా?
ఓకే అండి, మరి ఇప్పుడైతే ఇంకా రండి, మరి వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది ఇప్పుడు నేను చికెన్ దమ్ బిర్యానీ కోసం చికెన్ అయితే కలిపి పెట్టానండి. అంటే నార్మల్గా పెరుగు, ఉప్పు, కారం, ఆయిల్ మాత్రమే వేసి కలిపాను. మిగిలిన స్పైసెస్ తర్వాత వేస్తాను, ఎందుకంటే ఈలోపు మ్యారినేట్ అయ్యిద్దని చెప్పేసి ఇది కలిపి పెట్టేసుకున్నా. ఈలోపు ఉల్లిపాయలు అవన్నీ కూడా కర్రీస్ కోసం కట్ చేసి పెట్టుకుందాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం.
ఓకే అండి, నేను ఇప్పుడు బిర్యానీకి మ్యారినేట్ చేసి అలాగే ఉల్లిపాయలు కట్ చేసుకున్నా కదా. ఫస్ట్ అయితే మటన్ కర్రీ చేస్తున్నా. ఇప్పుడు నేను ఇవాళ చికెన్ దమ్ బిర్యానీ ఈ స్టైల్ మటన్ కర్రీ వండారంటే కనుక నేను ఎప్పుడు చెప్పే మాటేనండి, ఫిదా అయిపోతారు మీ వాళ్ళందరూ కూడా, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు నేనైతే కొద్దిగా షాజీరా, 3 యాలక్కాయలు, ఒక చిన్న అనాస పువ్వు అయితే వేసాను. ఇగోండి, అవి అయితే వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకున్నాము. కేజీ మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి నేను. ఇదిగోండి, ఇదైతే బాగా ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకున్నాను. ఈ పక్కనైతే చికెన్ కర్రీ కూడా నేను వండుతున్నానండి. అంటే చెప్పాను కదా ఇప్పుడు మన దేవితో గారెలో వేపిస్తానని, చికెన్ కర్రీ గారెలో తింటారని కొంచెం చికెన్ కర్రీ కూడా 1 కేజీ చికెన్ కర్రీ వండుతున్నాను. ఇది కూడా ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇందులో కూడా నేను ఉల్లిపాయలు అవి వేసుకున్నాను. ఓకే అండి, నేను ఇందాక చెప్పాను కదా మీకు పెరుగు, ఉప్పు, కారం, ఆయిల్ వేసి మ్యారినేట్ చేసి పెట్టాను. ఒక నిమ్మకాయ పిండాను. ఇప్పుడైతే మసాలాలు కూడా వేసుకున్నాము. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేస్తున్నాను. ఇది 2 kgs chicken అండి. 2 kgs చికెన్కి సరిపడా నేనైతే చేసుకుంటున్నాను.
ఇది గరం మసాలా, మనం ఇంట్లో చేసుకునే గరం మంచి స్పైసెస్ వేసి చేసుకున్న గరం మసాలా అనమాట. అలాగే ఇవన్నీ పలావ్, ఇప్పుడు మనం ఇవన్నీ కూడాను బిర్యానీకి ఏవైతే మసాలాలు వాడతామో హోర్ గరం మసాలా, అదే బిర్యానీ మసాలా, ఇవి కూడా వేసేసుకుందాం. ఇవి ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. ఇప్పుడు ఇవి వేసాం కదా, కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా మనం చికెన్ మగ్గించుకునేటప్పుడు నేను పుదీనా అనేది వేసుకుంటాను. నేనైతే కొత్తిమీర వాడనండి. ఆయిల్ కూడా వేసేసాను. ఇంకా ఇందులో అయితే మనం ఏమి వేయకర్లేదు, ఓన్లీ కొత్తిమీర వేసి మగ్గించి పెట్టేద్దాం. ఈలోపు మన కర్రీ రెడీ అయ్యేటప్పటికి ఇది మ్యారినేట్ అవుతూ ఉంటుంది. ఉంటే బాగుండు అనిపిస్తుంది మళ్ళీ. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్టు సపరేట్గా చేసుకున్నానండి. పచ్చి మసాలా సపరేట్గా చేసుకున్నా. నేను పచ్చి మసాలాలో ఏమేస్తానో చెప్తాను, మళ్ళీ మీరు ఎవరు టెన్షన్ పడకండి. మళ్ళీ ఇదిగోండి అల్లం పేస్ట్ వేసాను కదా, ఇది వేసింది కదా. ఇదిగోండి పచ్చి మసాలా అయితే చూడండి. ఇదైతే నేను ఏం చేశానంటే గసగసాలును ఎండు కొబ్బరి వేసానండి. ఇంకా మిగిలినవన్నీ మామూలే, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు ఇవన్నీ మామూలేనండి. వేసి నేను చక్కగా పేస్ట్లా చేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా చేసుకున్నా. ఇప్పుడైతే ఇదే మసాలా ఇందులో వేసుకుందాం. నీట్గా శుభ్రంగా కడుక్కున్న మటన్ కూడా వేసేసుకున్నాను. ఇందులో ఉప్పు పసుపు వేద్దాం. సార్ కలిపేసుకుందామండి. ఇందులో వాటర్ అంతా వచ్చే వరకు మగ్గించుకుందాం. ఓకే అండి, మటన్ కర్రీ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ ఉడుకుతుంది. నేను బిర్యానీ కోసం ఫస్ట్ అయితే చికెన్ మగ్గ పెట్టేసుకుంటున్నా. ఓకే, ఇదిగోండి చికెన్ అయితే రెడీ అవుతుంది, ఉడుకుతుంది కూర. అమ్ములు ఏదో తెచ్చిందా, డ్రై ఫ్రూట్లో ఇది చేసింది అనుకుంటా.
తయారు చేసింది, బాగున్నాయి. మా ఆయన కోసం ఏదో చేసింది చూపిస్తా. Fish curry,
అయిపోయిందా?
చికెన్ కర్రీ కూడా అయిపోయింది.
టిఫిన్ పెట్టలే నాకు నువ్వు ఇవాళ ఏంటబ్బా ఆకలేస్తుంది అప్పుడే అనుకున్నా.
5 నిమిషాలు, 5 నిమిషాలు ఉంటే నువ్వు
పూర్ణాలు గారెలు తినాలి నేను.
ఎవరు చేస్తున్నారు అందులో ఎక్స్పర్ట్ అయినా దేవి చేసి పంపిస్తుంది. అంటే గారెలు అవి నేను చేస్తానండి, కాకపోతే నాకన్నా బాగా చేసిద్ది దేవి. గారెలు కానీ పూర్ణాలు కానీ ఎక్సలెంట్గా చేసిద్ది. ఇంకా దేవికి ఇచ్చి పంపించా, కొద్దిగా చేసి పంపించమని. పిల్లలు వెళ్ళారు తీసుకురావడానికి. వాళ్ళు తేంగానే ఫస్ట్ వీళ్ళకి ఎలాగో చికెన్ కర్రీ అయిపోయింది కాబట్టి గారెలు అవి పెడితే వీళ్ళు తింటారు.
ఈలోపు బిర్యానీ చేస్తావా?
ఈలో బిర్యానీ రెడీ అయింది.
ఏం చేసావు?
ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే మగ్గిపోయింది. రైస్ కూడా ఉడకపెట్టి దమ్ముకైతే పెట్టేశాను. ఇప్పుడైతే మూత పెట్టేసి దమ్ పెట్టేసుకున్నాం.
సో పూర్ణాలు గారెలు సరే అయిపో వచ్చిందిలే బిర్యానీ. అవన్నీ తీసుకెళ్ళి
ఓకే ఫ్రెండ్స్, మటన్ అయితే ఇందాక విజిల్ పెట్టాను కదా, ఇప్పుడైతే ప్రెజర్ పోయింది, దగ్గరగా చేస్తున్నాను. కొంచెం రైస్ పెట్టాను అనమాట. బిర్యానీ కూడా అయిపోయింది. ఇంకా కొంచెం దేవికును మా అన్నయ్యకి ఇదిగోండి పెట్టి పంపిస్తున్నాను. కొంచెం మటన్ కర్రీ, చికెన్ కర్రీ ఇదిగోండి ఇవి ప్రణీత్ తీసుకెళ్తున్నాడు.
కూర
ఇచ్చేసి నువ్వు ఇక్కడికి వచ్చేయి, వాళ్ళకి ఇచ్చిది. పూర్ణాలు అవి తీసుకుందా లేదో, తీసుకుందా? ఇది కూడా పట్టుకోలేదు, ఎట్లా ఎలా పట్టుకో, ఇది కాదు. ఇంకా చేస్తున్నా, అవుతుంది. ఇదిగోండి రైస్ కూడా అయిపోయింది. బిర్యానీ రైస్ సూపర్ వచ్చింది. ఒక్క 10 నిమిషాలు అయితే కొద్దిగా చల్లబడిద్ది కదండి, అప్పుడు బాగా పట్టుకొని బాగుంది.
అన్నీ అక్కడ పెట్టి పెట్టేస్తావా?
ఈలో పెరుగు చట్నీ కలిపి తీసుకొస్తా. ఎవరు
పై పైన పెట్టు. మొత్తం ఏం చాలు.
ఆ మాత్రం వినిపిస్తే చాలు చల్లరైపోతుంది కదా.
ఆ పైది ఇప్పుడే రైస్ వస్తున్నా, అందుకే పై.
అమ్ములు చేపల కూర తెచ్చిందిగా నాకు.
అక్కడ ఉందండి, తీసుకురండి.
అది అదే చాట్రాయి అంటారుగా, చాట్రాయి చేపలో ఏమో.
ఏంటిది? చాట్రాయ్
నేను ఎప్పుడు మరి ఎంతవరకు చూసా?
చేప చేప చాట్రాయి ఏదో అంటారు, చిత్రాయి చిత్రాయ చిత్రాయి అదే చాట్రాయి కదా.
చిత్రాయి, నల్ల చిత్రాయి కిష్టలో పడతాయి అవి, బాగుంటాయి చాలా.
ఆ, కృష్ణ కాకపోతే ముళ్ళు కొంచెం ముళ్ళుగా ఉంటాయి కానీ
బాగుంది. నేను కూడా తిన్నా. ఉట్టి పులుసు వేసుకొని తిన్నా, బాగుంది.
సునీత్ గారికి బిర్యానీ
ముళ్ళు కొంచెం ఎక్కువ అంటే టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంది. ఆడికొస్తే ఏమి
అలా.
పైది పెట్టు వాడికి వద్దు, పైన వైట్ రైస్ పెట్టు చాలు. అంటే జ్వరం ఇవాళే కదా వచ్చింది, అందుకని టేస్ట్ అవసరం లేదులే, చాలు.
వైట్ టేస్ట్ ఉంటుంది.
ఆడు చికెన్ అంటేనే కొంచెం ఇది కదా. వద్దు వద్దు, ముక్క వేయమాకే ప్లీజ్, వద్దు.
మటన్ తిన్నాను.
కొంచెం మటన్ ఇలాగే
మటన్ అయినా అయితే కొద్దిగా మసాలా వేసుకో.
వైట్ రైస్
గారెలు వద్దా అసలు నీకు?
గాలి.
అడిగి అయినా వాంట్లో ఆగిపోతుంది.
రా వచ్చి నువ్వు కూడా కూర్చో.
ఏంటి అక్కడే నుంచి?
కూర్చోాల నుంచి ఉంది.
ప్రశాంతంగా ఆడు మాట్లాడాడు కదా, ప్రశాంతంగా తిను.
చిన్న చిన్న గారెలు
నాకు మటన్ వద్దు.
చికెన్ అయితే
ఓన్లీ చికెనా నువ్వు? మనకి ఏం కావాలో వాడు అదే చేశాడు. ఇక అక్కడికి వెళ్తున్నాడు.
ఆడు అక్కడికే వెళ్తా అన్నట్టున్నాడుగా.
తర్వాత మార్చుద్దులే, వాడికి అన్నీ చెప్పుద్దిగా కొంచెం వాడికి మైండ్.
అక్కడికి వెళ్తాను.
అది కట్ చేయండి మీరు.
అందులోకి పెట్టలేదండి మళ్ళీ.
పెడుతున్నా పెడుతున్నా.
వద్దులే.
తెచ్చుకున్నావా చేపల కూర అండి? చేపల కూర
తెచ్చుకోవాలి. వైట్ రైస్ వండలే అవ్వలేదు అంటున్నావు.
వండా, వైట్ రైస్ అయిపోయి ఉంటుంది.
తిను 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 తిను.
ఎవరో ఒకరు తినండి.
గారెలు చికెన్ కర్రీ తిన్న తర్వాత అప్పుడు బిర్యానీ పెట్టుకోండి.
మేము తినే ముందు పెట్టుకొని నువ్వు తిను నువ్వు తిను అనుకోని.
పొద్దు నుంచి ఏం తినలేదు కదా, అందుకని తిన్నాను.
నేను కూడా పొద్దున్న నుంచి ఏం తినలే.
నేను ఎప్పుడో 2 గంటలు
ఎవరు కావాలి మేము తినలే, నేనే తిన్నా అక్కడ పొయ్యి దగ్గర.
కూర్చో వెళ్ళిపోవద్దు. ముక్కలు వద్దన్నా, ముక్కలు వద్దు, ముక్కలు వద్దు, ఇగురు.
చికెన్ కర్రీ అందుకే ఎవరు ఇష్టపడరని చికెన్ ఎక్కువ వండలా.
ఏ రండిరా మీరు కూడా, మీరు కూడా రావాలి. చింతల్లి తినేయండి మీరు కూడా.
డబ్బాలు అటు వెనక్కి పెట్టారు.
ఏంట్రా బయట నుంచి ఫోన్ చేసావు నాకు?
ఫోన్ చేశాను. ఏంటో అందరూ ఫోన్ చేస్తా ఫోన్ చేస్తాను.
చేసావు ఇప్పుడు నువ్వు నాకు. అరే గారెలు పెట్టినా నీకు, బిర్యానీ పెట్టినా?
తినుకో నువ్వు కూడా.
నేను నన్ను అంట తింటాను.
అన్నం తింటావా?
తర్వాత తింటా.
ఏ ఎందుకని?
ఇటు వచ్చి లేకపోతే పెద్దమ్మ పక్కన కూర్చో.
అదో
బయట కూర్చోరా.
ఆకలి ఎట్లా నన్ను?
ఏ
వాళ్ళు ఆటకెళ్ళేటప్పుడు తినరు.
నీకేం గారెలు
ఆకలి.
ఏం మరి ఆలోచిస్తున్నా?
నచ్చలేదా?
పెరుగు చట్నీ అటు పెట్టి ఆడ వేసుకుంటాడు.
ఏంటి నువ్వు తినవా?
నీళ్ళు ఎక్కువ తాగు, అది తీసుకోవాలి.
తినేస్తావు.
ఏం ఏం పెట్టను నీకు?
బటాస్కి పెట్టావా? బాగుందా?
నిమ్మకాయ నిమ్మకాయ.
కలవా? కలవా కాదు అది బిర్యానీ.
గాలినా గాలి
ఇటు వచ్చేసి
అటే వెళ్తుంది దారి.
ఆడ కూర్చోలే పెళ్ళి.
విజయదాన్ని కూర్చోడు.
చింతల్లి అక్కడ చేపల కూర ఉందా?
నీకేం పెట్టను?
గారెలు పెట్టు ముందు, ఒక గారె పెట్టు. గారె తిన్నాక అప్పుడు
ఒక గారి కోసం పొద్దు నుంచి
బలవా తింటా. ఒక్క ముక్క ఎయ్యి చాలు.
గారెలు గారెలు వేసుకోమందని గారెలు వేసాడు అయితే.
ఇచ్చా మామూలుగా. నువ్వు నాకు ఇవాళ మైండ్ మనకేం పని చేయించలేదు.
మరి బస్సు బుక్ చేసుకున్నాడా లేకపోతే మామూలుగా ఎక్కాడా?
మామూలుగానే వెళ్ళిపోయాడు.
మామూలుగా ఎక్కాడు. బస్సు ఏం క్యాన్సిల్ కాదు.
చాలు.
వీడిగా అయితే తినే, నువ్వు గట్టిగా ఉండాలి కదా నువ్వు.
బాగా ఫుల్గా తిని ఫుల్గా
చాలు తిను.
బాగుందా బిర్యానీ?
బాగుంది.
స్పైసీగా.
వీడు బిర్యానీ ఒకటే తిన్నాడు, ఇంకేం తినరు.
స్పైసీగా ఉంది. సంజయ్ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం నేను తిన్నాం ఇంత కారంగా.
ఏంటి బిర్యానీ ఘాటుగా ఉందా?
ఘాటు కదా.
మసాలా వేసిన అంటే మసాలా వచ్చిందిగా, మసాలా వచ్చిందిగా ఘాటుగా ఉంది.
నాకు మసాలా వచ్చింది, స్పైసీగా ఉంది.
నాకు కూడా మసాలా వేసేసినట్టున్నావమ్మా నువ్వు.
నీ పైన వైపు వేసేసాగా.
కొంచెం పెట్టిన ఎక్కువగా చాలు.
మటన్లో లేదు కానీ బిర్యానీలోనే ఉంది.
మటన్ అయినా నాకు మర్చిపోయావా?
నువ్వు అడగలేదు, నువ్వు అడగందా నేనేం చేయను కదా.
కొంచెం అయ్యి, కొంచెం అయ్యి ఎక్కువ చాలు.
ఆశ్చర్యం పెట్టాడు నడుచుకున్నాడు.
ఉంది.
అదే తేలేదుగా. ఈ రెండు కలిసి మెలిసి తింటున్నాయి కదా చక్కగా. హాయ్.
ఏ హైనా పిల్లలే పెట్టించిద్దే దీంతో అయితే వద్దాక. హైనా పిల్లలు పెట్టినప్పుడు హైనాలాగే అవుతాయి కదా మరి అవి.
మరి హైనాలాగా లేవే, తెల్లగా దానిలాగే ఉంది.
దాని పిల్లల్లాగా ఉన్నాయి.
సంబంధం లేదు ఈ రెండింటికి, కాకపోతే కలిసిమెలిసి ఉంటాయి. ఏంటి బాక్సులు కొడుతున్నావు?
అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా అందరం తిన్నాము. టైం అయితే 4 అయింది. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, కానీ ఇప్పుడు చేయను నేను. మళ్ళీ మాకు బయటకు వెళ్ళే పని ఉంది కొంచెం. మా మామయ్య వాళ్ళ చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇంకా డాను కొద్దిగా తీసుకెళ్తున్నాను అండి. డాను అయితే రాలేదు, వాడికి ట్యూషన్ ఉంది. సరేలే అని ఇంకా డానుకి పూర్ణాలును కొంచెం బిర్యానీ తీసుకెళ్తున్నాం. చూసారు కదా మరి వీడియో, ఇవాళ వీడియో అయితే ఇదండి.
అమ్ములుగా బాక్స్ ఖాళీ చేయలేదండి.
అమ్ములు వచ్చేవారిని తీసుకెళ్తా ఇప్పుడు కొంచెం అందులో వేసే.
అది కాదు ఇది కావాలి అందుకే నేను.
ఉమ్.
అదే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే మేము ఇంకా చర్చికి వెళ్ళిపోవాలి సాయంత్రం. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. హడావిడిగా అయింది, క్లారిటీగా తీయలేకపోయాం, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే లాస్ట్లో అయితే లైక్ చేయండి మన వీడియోకి, మీరు మర్చిపోయి ఉంటారు ఖచ్చితంగా. వీడియోకి లైక్ చేసి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.